హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కొలతలు అనేటివి 3 కొలతలు మనం కరెక్ట్గా తీసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ కొలతలు ఏవి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ చుట్టూ లూజ్ తీసుకోవాలి, తర్వాత చంక దగ్గర, మూడోది నడుం దగ్గర. ఈ 3 కొలతలు కనుక మనం తీసుకున్నాము అంటే బ్లౌజ్ సైడ్ జాయింట్ వేసేటప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ నేను మీకు బ్లౌజు హ్యాండ్ చుట్టు కొలత కాడ చూపిస్తాను చూడండి. మీకు హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 10.5, చుట్టూ లూజ్ వచ్చేటప్పటికి 10 ఇంచులే చెప్పారనమాట. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. హ్యాండ్ చుట్టూ లూజు 10 ఇంచులు అన్నప్పుడు 5 ఇంచులు పెట్టుకోండి ఇక్కడ ఇలాగ హ్యాండ్ చుట్టూ లూజ్కి ఇక్కడికి, ఓకేనా. ఇప్పుడు దీన్ని అయితే కుట్టు వేసేసుకొని ఇలాగ కుట్టుకుంటూ రండి. ఇప్పుడు నెక్స్ట్ చంక దగ్గర అది బ్లౌజ్ తీసుకొని ఇది ఎటువైపు ఉందో అటువైపుకే పెట్టుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకుగా మనము చంక లూజ్ తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగ ఇది ఎక్కడ దాకా అయితే ఉందో అక్కడ దాకా లాగి పట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫస్ట్ కాడి నుంచి ఇక్కడికి మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూడోది ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ ఊక్సులు పట్టి వైపు ఉంది, ఇటు సైడ్ కూడా ఊక్సులు పట్టి వైపే తీసుకోండి. ఇక స్టార్టింగ్ నుంచి పెట్టండి, ఎంతైతే ఉందో ఈ కుట్టు కాడికి ఇక్కడికి కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఇప్పుడు డైరెక్ట్ కుట్టు అయితే వేసేసుకోవడమే. ఇంతేనండి. ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది మనం చేసుకోవాలి. ఇప్పుడు 2 కుట్లు వేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా 3 కుట్లు ఈ విధంగా 3 కుట్లు అనేటివి వేసేసుకున్న తర్వాత ఈ సైడ్స్ అంతా కూడా ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే కూడా కట్ చేసేసుకొని నేను చూపించిన విధంగా కట్ చేసేసేసి కొంచెం ఖర్చు అయితే ఉంచండి, 2 ఇంచుల వరకు ఖర్చు ఉంచండి, ఎందుకంటే ఫ్యూచర్లో లావైనా వాళ్ళు ఇప్పుకోవడం కోసం అయితే ఉంటుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకోండి, ఎందుకంటే మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్లెక్సిబుల్గా వంగుతుంది అనమాట. హ్యాండ్ దగ్గర కావచ్చు, చంక దగ్గర కావచ్చు, ఇలా కాట్లు పెట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది ఫ్లెక్సిబుల్గా వంగుతుంది. ఈ విధంగా మనము సైడ్ జాయింట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్ చేయడం అనేది. ఈ విధంగా కనుక మనము సైడ్ జాయింట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
ఈ 3 కుట్లు అనేవి చక్కగా వేసుకోండి, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ ఛానల్లో డైలీ ఇలా 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియోలు బ్లౌజ్ స్టార్టింగ్ కాడి నుంచి ఎండింగ్ వరకు వీడియోస్ పెడుతూ ఉంటాను, ఫాలో అవ్వండి.